హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొన్ని బ్రెడ్ పీసెస్ తీసుకొని వాటి సైడ్స్ అనేది కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నామండి. తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని రోస్ట్ చేసుకున్నామండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని రోస్ట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలి. మేమైతే ఒక ప్యాకెట్ బ్రెడ్కి 2 cups of sugar and 2 cups of water అనేది యాడ్ చేసుకొని షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకున్నామండి. షుగర్ సిరప్ అనేది షుగర్ కరిగిపోయేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఫైనల్గా జెల్లీలాగా వచ్చేంత వరకు చూసుకోవాలి. సో అదే షుగర్ సిరప్లో మేమైతే పక్కన పెట్టుకుని రోస్ట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకొని ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాం. తర్వాత అదే ప్యాన్లో కొంచెం గీ అనేది యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొన్ని జీడిపప్పు, పిస్తా, బాదం ఇంకా ఎవరికి ఇష్టమైనట్లు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మేమైతే జీడిపప్పు యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకున్నామండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. సో పక్కనే పెట్టుకున్న బ్రెడ్లో యాడ్ చేసుకున్నాము. అండ్ ఇంకా మేమైతే లాస్ట్లో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసామండి స్మెల్ కోసం. సో ఫైనల్గా మన బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోయింది.